తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి సిబిఐ దాఖలు చేసిన తుది ఛార్జ్షీట్ చూస్తే తిరుమల లడ్డూ ప్రసాదం మీద ముఖ్యమంత్రి గారు అయినా ఉప ముఖ్యమంత్రి గారు అయినా వాళ్ళ మొత్తం బ్యాచ్ అయినా పూర్తిగా తప్పుడు ప్రచారం చేసింది, రాజకీయ అవసరాలకు పనికొస్తుంది, ఇది ఇప్పటికిప్పుడు ఏమీ తేలదులే, సో మనం దీన్ని డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి వాళ్ళు భావించినట్లు ఉన్నారు. అందుకే జంతువుల కొవ్వు కలిసిందని, pig fat, cow fat, fish oil కలిసిందని, అంటే దీనికి మించి అప్పుడు ఇంకా అయోధ్య రామాలయం అనేది అక్కడ ఓపెనింగ్ అది మంచి ఫామ్లో ఉండే కదా ఆ సబ్జెక్టు, అందుకని ఇక్కడ ఉప ముఖ్యమంత్రి దానికి కూడా లింకు పెట్టేసి అయోధ్య రామ మందిర రామాలయానికి అయోధ్య అయోధ్య కూడా లక్ష లడ్డూలు పంపించారు అని చెప్పి ఆ వేడిలో ఈ వేడిని కూడా కలిపేశారు. ఈ క్రమంలో వీళ్ళు మర్చిపోయి ఉండేది ఏంటి? కోట్లాది మంది భక్తులు ఆరాధించే ఈ తిరుమల లడ్డు మీద మనం చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నాం, ఆధారాలు లేకుండా ఇలా మాట్లాడకూడదు. అయినా ఇటువంటి ఇంత కీలక అంశాన్ని మనం విమర్శించేటప్పుడు మన చేతిలో ఒక ఆధారం ఉండాలి అనే బేసిక్ లైన్ కూడా మిస్ అయిపోయి వీళ్ళు మాట్లాడారు అంటే, ఇటువంటి వాళ్ళకు ఇంకా దేవుడి భక్తులు అని చెప్పి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు అంటే you just imagine. ఇంకా దేవుడు ప్రసాదమా, లేకుంటే దేవుడు విశ్వాసమా, లేకుంటే వీళ్ళకి రాజకీయ భక్తి ఎక్కువనా, ఏం భావించాలి మనం? అంత కీలక అంశం మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు ఒక్క ఆధారాన్నైనా దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అన్నది కదా ఎవ ఎవరైనా మనం ఎక్స్పెక్ట్ చేయాలి, ఎవరైనా ఫాలో కావాల్సిన లైను. కానీ వీళ్ళు ఏం భావించి ఉంటారు అప్పుడు? దీ దీన్ని ఇలా మనం లాగించుకుంటూ వెళ్ళిపోదాం, ఇది ఒక రాజకీయ విమర్శగా పనికొచ్చేస్తుంది, దీని మీద ఏమంటారు ఏమీ తేలేది ఉండదు, పెట్టేది ఉండదు, ఇది ఎప్పటికీ తేలదు, నెక్స్ట్ ఎన్నికల వరకు కూడా మనం దీన్ని లాగించుకుంటూ వచ్చేయచ్చు అని చెప్పి వీళ్ళు ఖచ్చితంగా భావించి ఉంటారు. అందులో అయితే అనుమానం లేదు. అవసరం అనుకుంటే మనం ఇందులో మన పోలీసులతోనే విచారణ చేయించి తప్పో కరెక్టో తర్వాత సంగతి, భూమన కరుణాకర్ రెడ్డి గారినో వైవి సుబ్బారెడ్డి గారినో ఇంకొకరినో ఒకరినో ఇద్దరినో అట్లా అరెస్ట్ చేసి జైల్లో వేసేస్తే ఇంకా ఆ తర్వాత దీన్ని ఓ అసలు మన ఈ భక్తుల్లో కావాల్సినంత మంట రగిల్ చేయొచ్చు, నెక్స్ట్ ఎన్నికలకు మాకు మంచి మనకు ఎజెండా సెట్ అయిపోతుంది అని చెప్పి వీళ్ళు భావించి ఉన్నా కూడా ఆస్కారం లేదు. ఈ ప్రభుత్వం ఇంతకుముందు వీళ్ళు అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉంటాయో, మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో అది అమలు చేయకపోయినా, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు వీళ్ళు తీసుకున్నా, వీళ్ళకి కావలసిన వాళ్ళకు భూములన్నీ ఇచ్చుకుంటూ పోయినా, దారుణాది దారుణ నిర్ణయాలు తీసుకుంటూ పోయినా, ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చినా, ఏది కలిగినా కూడా ఈ తిరుమల లడ్డు మీద మనం తుపాకీ పెట్టేసి వాళ్ళని ట్రిగ్గర్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు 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 అని చెప్పి ఖచ్చితంగా భావించి ఉంటారు.
అయితే ఈ అంశం చివరికి న్యాయస్థానాల్లో ఎప్పుడైతే చేరిందో, సుప్రీంకోర్టులో ఎప్పుడైతే చేరిందో ఈ అంశం అనేది, అప్పుడు సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యపోయింది. కనీసం ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయకుండానే ఏ ఆధారాలతో ఈ విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు, దేవుణ్ణి, దైవాన్ని, మత దేవుడి ప్రసాదాన్ని కూడా రాజకీయాల కోసం వాడుకోవడం ఆపేయండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం, ఆ క్రమంలో వీళ్ళు ఇంకా అలర్ట్ అయ్యి అప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టి అప్పుడు వీళ్ళు ఒక సిట్టుని నియమించడం, తర్వాత సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ జరిగి ఆ సిట్టుతో పాటు సిబిఐ కూడా మానిటర్ చేస్తుంది అని చెప్పి సిబిఐని కూడా ఎంటర్ చేయడం, ఆ విచారణ అనేది స్టార్ట్ అవ్వడం, ఫైనల్గా ఇదిగో విచారణ ముగించి ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఇదంతా ఇంత ఫాస్ట్గా జరిగిపోతుంది అని చెప్పి ఊహించలేదు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడే కనుక ఇందులో యానిమల్ ఫ్యాట్ లేదని, pig fat, cow fat, fish oil ఇవేవి లేవు అని చెప్పి సుప్రీంకోర్టు నియమించిన, సుప్రీంకోర్టు ఆదేశాలతో నియమితమైన అటు సిబిఐ ఇటు సిట్ ఇద్దరు కలగలిపిన విచారణ సంస్థ ఫైనల్ ఛార్జ్షీట్ దాఖలు చేసేసరికి వీళ్ళు అనుకున్నదంతా పటాపంచలు అయిపోయింది. అనుకున్నదంతా పటాపంచలు అయిపోయింది. సరే, ఇక్కడ వాళ్ళు ఏమన్నారు, ఇవేమీ లేదు, పిగ్ ఫ్యాట్ జంతువుల కొవ్వు లేదు అని చెప్పి, సరే గీ అనేది క్వాలిటీగా లేదు, దాంట్లో కొన్ని పామాయిల్ ఇంకేవో కొన్ని అటువంటి రిలేటెడ్ దాంతో చేసినవి కలిపారు అని చెప్పి చెప్పారు. దానికి కూడా అదేమి రాజకీయ ప్రమేయంతో జరిగింది కాదు, అది అధికారులు ఇక్కడ టీటీడీ అధికారులు అక్కడ కంపెనీలకు సంబంధించిన ఉద్యోగులు కుమ్మక్కై చేశారు అని. కుమ్మక్కైన టైం కూడా కీలకం. సిబిఐ తన ఛార్జ్షీట్లో చెప్పిండేది ఏంటి క్లియర్గా, వాళ్ళు నాలుగు ట్యాంకర్ల నుంచి నాలుగు ట్యాంకర్లు సరఫరా చేస్తే వాళ్ళు శాంపుల్స్ తీసుకున్నారు నాలుగు ట్యాంకర్ల నుంచి. ఎప్పుడు వాళ్ళు సరఫరా చేసింది, ఎప్పుడు ట్యాంకర్లు వచ్చింది, పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు, నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ పీరియడ్లో వచ్చినవే. అందులో వీళ్ళు శాంపుల్స్ తీసుకునేది ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ట్యాంకర్ల నుంచి, రెండు ట్యాంకర్ల నుంచి శాంపుల్స్, పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ట్యాంకర్స్ నుంచి శాంపుల్స్. ఈ అంశం మీద కూడా చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. అప్పుడు ఈవోగా ఉన్నటువంటి శ్యామలారావు నాలుగు ట్యాంకర్లు వస్తే వాటిని వెనక్కి పంపించాము అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, ఆ వెనక్కి పంపించిన ట్యాంకర్లే మళ్ళీ లడ్డూలో వాడారు అని చెప్పి సిబిఐ చెబుతోంది. వెనక్కి పంపించిన ట్యాంకర్లు మళ్ళీ లోపలికి ఎట్లా వచ్చాయి, దాన్ని మళ్ళీ ఎందుకు లడ్డు తయారీలో వాడారో సమాధానం చెప్పాలి అని భూమన కరుణాకర్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. అది ఇలా పీరియడ్లో వచ్చిన ట్యాంకర్లే, కాంట్రాక్ట్ అంతకు ముందే ఇచ్చి ఉండొచ్చు టెండర్లు, బట్ వీళ్ళు రెండు వేల పదమూడు నుంచి కూడా సరఫరా చేస్తూ ఉన్నారని కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న చెప్పారు.
ఇది ఒక ఉద్యోగుల అది అది కూడా కరెక్ట్గా ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు పోనీ అప్ టు the mark ఘీ లేదని వెనక్కి పంపిస్తూ ఉండడం ఇది ఇప్పుడేమైనా కొత్త? పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు సార్లు అట్లా వెనక్కి పంపారు అన్న రికార్డులు, అది కూడా నిన్న కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, అంతకుముందు చాలాసార్లు జగన్ గారు చెప్పారు. వీళ్ళ హయాంలో అప్ టు the mark లేదని పద్దెనిమిది సార్లు వెనక్కి పంపించారు. అంటే ఇప్పుడు కరెక్ట్గా ప్రభుత్వం మారిపోయి కొత్త ప్రభుత్వం వచ్చే టైం బహుశా ఈ ఉద్యోగులు ఈ పాయింట్కి సమాధానం ప్రశ్న ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలి. వెనక్కి పంపించిన ట్యాంకర్లే మళ్ళీ లోపల లడ్డూలో కలిపారు, అది ఎట్లా జరిగింది అన్నది భూమన కరుణాకర్ రెడ్డి గారు లేవనెత్తిన అంశం కూడా. సరే, ఉద్యోగుల మధ్యలో ఏదో కకృతి పడ్డారేమో తెలియదు. ఈ ఒక్క అంశాన్ని, ఆ దాంట్లో అప్ టు the ghee mark లేదన్న అంశాన్ని సిబిఐ పాయింట్అవుట్ చేసింది అంతే. మరి జంతువుల కొవ్వెక్కడ? జగన్ పాపం అని ప్రచారం చేశారు, లక్ష లడ్డూలు అయోధ్యకు పంపించారన్నారు. ఇంత దారుణంగా అంటే వీళ్ళు ఏదైతే ఒక ఎజెండా అనుకున్నారో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఇది పనికొస్తుంది అని, అది బెడిసి కొట్టింది, అది పూర్తిగా బెడిసి కొట్టింది, డిఫెన్స్లో పడిపోయారు. అందుకని చెప్పి మళ్ళీ ఎదురుదాడి చేస్తున్నారు, కల్తీ లేదంటారా, కల్తీ ఉంది. ఇంకా దానికి మళ్ళీ పవిత్రమైన లడ్డు, మా లడ్డు, హైందవ లడ్డు, దాంట్లో మీరు ప్యూర్ ఘీ వాడరా? ఆ ట్యాంకర్లు ఎప్పుడు వచ్చాయి? ఆ డేట్స్ చెప్పాలి కదా వీళ్ళు. ఆ ట్యాంకర్లు ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు వెనక్కి పంపించారు, వెనక్కి పంపించిన మళ్ళీ లోపలికి ఎందుకు వచ్చాయి? అసలు ఇక్కడ ఒక మంచి మెకానిజం ఉంది కదా తిరుమలలో చెక్ చేసే మెకానిజం, అంతా అప్ టు the mark ఉంటేనే కదా అవి లోపలికి వెళ్తాయి ట్యాంకర్లు. అట్లా లేకుండా అప్ టు the mark లేకుండా లోపలికి వెళ్ళాయంటే అక్కడ ఎవరో ఉద్యోగుల కకృతి మాత్రం కదా. ఇవన్నీ వదిలిపెట్టేశారు. బట్ ఇంత ఫాస్ట్గా వీళ్ళకు దీని మీద క్లారిటీ వస్తుంది, విచారణ సంస్థలు క్లారిటీ తెస్తాయని చెప్పి వీళ్ళు అనుకోలే. సుప్రీంకోర్టు ఇన్ ఇన్వాల్వ్ అవుతుంది అని, సిబిఐని తెస్తుందని అనుకోలే. రాష్ట్రంలో మనమే, కేంద్రంలో మనమే, సో ఏదో విధంగా మేనేజ్ చేయొచ్చు, నెక్స్ట్ ఎన్నికలకు బ్రహ్మాండమైన ఎజెండా దొరికిందని చెప్పి నిజంగా సంబరపడి ఆవేశపూరితమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయారు.